Junior ఎన్టీఆర్కి గాయాలయ్యాయి, అది కూడా స్వల్ప గాయాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పిఆర్ టీం చెప్తోంది. అయితే ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఈ మధ్యలే ప్రైవేట్గా ఉన్నట్టున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఈ మధ్యలో ఒక ప్రైవేట్ ఏజెన్సీకి యాడ్ చేస్తుండగా ఈ గాయాలైనట్లు కూడా తనకున్నటువంటి పిఆర్ టీం తెలుపుతోంది. ప్రత్యక్షంగా పరోక్షంగా హిట్ టీవీ కూడా ఏం గాయాలయ్యాయి, ఎక్కడ జరుగుతుంది షూటింగ్ అని చెప్పేసి ఆరా తీస్తే వాళ్ళను పిఆర్ టీంని సంప్రదించగా వాళ్ళు ఓ ప్రైవేట్ యాడ్ ఏజెన్సీలో యాడ్ చేస్తుండగా మాత్రమే కొంచెం గాయాలయ్యాయి, దానికి ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి పని లేదు. ఇక్కడే ప్రైవేట్ హాస్పిటల్ ఒక ప్రముఖ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చికిత్స పొందుతున్నారు. ప్రజలంతా కూడా తనకున్నటువంటి అభిమానులు ఎవరైతే ఉన్నారో తన ఆరోగ్యం క్షేమంగా ఉందంటూ కూడా చెప్తున్నారు. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో తను జిమ్ చేస్తున్నటువంటి ఫొటోస్ కావచ్చు, జిమ్ చేస్తున్నటువంటి వీడియోస్ కూడా తెగ వైరల్ అవుతున్నాయి. నెట్టింట మా అన్నయ్య అన్న టోప్ అంటూ కూడా కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఒక ప్రైవేట్ ఏజెన్సీకి యాడ్ చేస్తుండగా గాయాలన్నట్లు కూడా తను తెలుస్తుంది. ఇప్పటికే హాస్పిటల్లో జాయిన్ అయినటువంటి తను ఆరోగ్యంగా ఉన్నారని, ఏ ఎటువంటి గాయాలు కూడా పెద్దగా కాలేదంటూ కొంచెం స్వల్ప గాయాలు, తొందరలో కోలుకుంటారు. అదే రకంగా కోలుకున్న తర్వాత దాన్ని యాడ్ షూటింగ్ని కంప్లీట్ చేసి ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో నిర్వహిస్తున్నటువంటి భారీ చిత్రంలో కూడా తను షెడ్యూల్ ప్రకారంగా పాల్గొంటారని తనకున్నటువంటి పిఆర్ చెప్పింది. ఈ యొక్క విషయాన్ని కొంతమంది నెటిజన్లు కావచ్చు, కొంతమంది సోషల్ మీడియాలో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నెట్టింట తనకున్నటువంటి అభిమానాన్ని, ఆ యొక్క హీరో పట్ల ఉన్నటువంటి అభిమానాన్ని అంతా చాటుకొని గెట్ వెల్ సూన్ అంటూ కూడా కొంతమంది రీట్వీట్లతో పాటు కమెంట్లు చేసేటువంటి పరిస్థితి. ఏదైనా స్టార్ హీరోలకు కావచ్చు, స్టార్ హీరోయిన్లకు ఏదైనా చిన్న గాయాలైతే సినిమాకు సంబంధించినటువంటి చిత్రసీమకు సంబంధించినటువంటి ఛానళ్ళు కావచ్చు, చిత్ర పరిశ్రమకు చెందినటువంటి పిఆర్ టీమ్స్ అంతా కూడా ఒక్కసారిగా యాడ్లతో పాటు అక్కడ ఉన్నటువంటి పిఆర్ టీంలతో మనకు సమాచారం ఇస్తుంది. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్కి ఈ విధంగా గాయాలవ్వడం కూడా ఒక్కసారిగా కలిసివేసని చెప్పొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి పిఆర్ టీంతో పాటు అక్కడ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో క్షేమంగా ఉన్నారంటూ కూడా చెప్తున్నారు. మరికొద్దిమంది ఈ మధ్య రకంలో జరిగినటువంటి యాడ్స్ కావచ్చు, ఈ మధ్యకాలంలో జరిగేటువంటి జిమ్ సంబంధించిన ఫొటోస్ కూడా తనకున్నటువంటి అభిమానాన్ని చాటి చెప్తున్నటువంటి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా కూడా గొప్ప వాళ్ళంటూ కూడా మరికొంతమంది చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ స్వల్ప గాయాలే కాబట్టి మరికొద్ది రోజుల్లో తను విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పటికే ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేసినటువంటి పిఆర్ టీం బాగానే ఉన్నారు, క్షేమంగానే ఉన్నారు, ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. తనకున్నటువంటి ప్రేమ అనే అభిమానం ఎలాంటిదో మేము ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదంటూ కూడా పిఆర్ టీం వాళ్ళకు జవాబులు బదులు ఇస్తోంది. ఇది కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.